హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Vamshi Business Idea YouTube channel అందరికీ welcome అన్న. ఈరోజు వచ్చేసి డ్రైవింగ్ స్కూల్ బిజినెస్ ఐడియా గురించి తెలుసుకుందాం అన్న. డ్రైవింగ్ స్కూల్ బిజినెస్ ఐడియా ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా ఎలా ప్రాసెస్ ఉంటుంది, ఎలా పర్మిషన్స్ తీసుకోవాలనేది మొత్తం పూర్తి వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. ఈరోజు వచ్చేసి షార్ట్ కట్లో అందులో వచ్చే ఇన్కమ్ గురించి, అందులో ఉండే ప్రాసెస్ గురించి తెలుసుకుందాం అన్న. ఏం లేదన్న, ఇవాళ రేపట్లో అందరూ ఎట్లా తయారైనారంటే మనుషులు మస్తు లేజినెస్, బద్దకస్తులు లెక్క తయారైనన్న. ఇప్పుడు ఎంతోమందికి డ్రైవింగ్ లైసెన్స్ లేదు, డ్రైవింగ్ రాదు, నేర్చుకుందామంటే ఎక్కడ ఉంటుందో ఏం కథనో ఏం పో అని ఇంట్రెస్ట్ చూపిస్తలేరన్న. మనము ఇప్పుడు ప్రతి ఒక్క అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలన్న. ఇప్పుడు వాళ్ళు ఎట్లున్నారు కాబట్టి మనం ఒక ఉపాధి, ఒక బిజినెస్ కల్పించుకోవాలనుకున్నప్పుడు ఏం చేయాలంటే మనమే ప్రజల దగ్గరికి వెళ్ళాలి, మనమే వ్యక్తుల దగ్గరికి వెళ్ళి మనము ఇప్పుడు ఈ బిజినెస్ గురించి ఎట్లా చేయాలంటే ఇప్పుడు మనము సపోజ్ మన చుట్టుపక్కల ఊరు కానీ, మన ఊరు కానీ, మన చుట్టుపక్కల ఊర్లు కానీ ఒక నాలుగు ఊర్లను తీసుకోవాలన్నా ఏం చేయాలంటే మనము ఊర్లో ప్రచారం చేయాలి. ఫస్ట్ మనం అక్కడికి పోయే ముందు రోజు ఏం చేయాలంటే ఇట్లా పలానా లైసెన్స్ లేని వాళ్ళకి లైసెన్స్ ఇస్తారు, డ్రైవింగ్ వచ్చి లైసెన్స్ లేని వాళ్ళకి లైసెన్స్ ఇస్తారు, డ్రైవింగ్ రాని వాళ్ళకి డ్రైవింగ్ నేర్పించి లైసెన్స్ ఇస్తారు, పర్ పర్సన్కి ఇంత అవుతాయి, ఇన్ని రోజులు డ్రైవింగ్ నేర్పిస్తారని చెప్పేసి చెప్పాలన్నా. మనం ఒక ఊరికి పోయినాం అనుకో, ఒక రోజు ఒక ఊరికి ఒక రోజు పోయినప్పుడు మనము ఆ గ్రామ పంచాయతీలో దానికి ముందు రోజు సాటింపు చేపియాలి. సాటింపు చేపించి గ్రామ పంచాయతీ కాడ ఒక ఇద్దరు వ్యక్తులను కూర్చోబెట్టుకోవాలి, మనలను పేర్లు రాసుకోవాలి. పలానా వాళ్ళకు వీళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నది, వీళ్ళకి లేదు, వీళ్ళకి డ్రైవింగ్ నేర్పియాలి, ఇది ఇంత అని చెప్పేసి పర్ పర్సన్కు 5,000, 6,000, 8,000, డ్రైవింగ్ నేర్పించి లైసెన్స్ ఇప్పిస్తే 10,000, ఓన్లీ లైసెన్స్ ఇప్పిస్తే 4,000 లేకపోతే 5,000 లెక్క తీసుకోవాలన్న. ఒక ఊరికి మనం ఒక 20 మందిని గ్యాదర్ చేసుకున్నాం అనుకో, అట్లా నాలుగు ఊర్లకు 80 మంది అవుతారన్న. మనం ఒక కారు కొన్నా పర్లేదు, కొత్తది సెకండ్ హ్యాండ్లో తీసుకున్నా పర్లేదు, మనకు కారు ఉంటే ఇంకా మంచిది. అయితే మనం ఒక కారు తీసుకొని అట్లా నేర్పించిన ఒక్కరికి మీద మనము యావరేజ్గా 5,000 మిగులుతాయి అని వేసుకున్న కమిషన్ లెక్క ఒక్కళ్ళ మీద 5,000 వేసుకున్న 10 మందికి 50,000, 40 మందికి వచ్చేసి ఎంత లేదనుకున్నా ఇప్పుడు మనకు వీళ్ళు వాళ్ళని కలిపి 80 మంది కానీ ఒక 10 మందికి 50,000, 20 మందికి 1,00,000 రూపాయలు, మన 40 మందికి వచ్చేసి 2 లక్షలు, 8 లక్షలు వస్తాయన్న మనకు 80 మందికి. అలా కొంచెం అటు ఇటు ఖర్చులు అటు ఇటు పోయినా కూడా మనకి ఎంత లేదులే అనుకున్నా ఒక నెలల ఒక 2 లక్షల వరకు అన్నా సంపాదించుకోవచ్చు అన్న, మనం అనుకున్న మంది కాకుండా. అయితే ఈ బిజినెస్ ఎట్లా చేయాలి, ఎట్లా అసలు వాళ్ళు మనం చెప్పంగానే వాళ్ళు మన దాంట్లో డ్రైవింగ్ స్కూల్ ఎట్లా జాయిన్ కావాలి, ఎట్లా చెప్తే జాయిన్ అవుతారు అని మొత్తం టోటల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. అందరు వాచ్ చేయండి అన్న. Thank you అన్న, ఆల్ ఆఫ్ you.